ఈస్ట్ ప్రగతి నగర్ మౌలాలీలో తల్లి మరియు కొడుకు మరణించారు. ఈరోజు 7:30 నిమిషాలకు 100కి కాల్ వచ్చింది. ఇద్దరు వ్యక్తులు ఆత్మహత్యకు పాల్పడ్డారని తెలిపారు. సమాచారం మేరకు పోలీసులు తూర్పు ప్రగతి నగర్ మౌలాలి వద్ద సంఘటనా స్థలానికి చేరుకుని ఒక మృతదేహాన్ని కనుగొన్నారు. మెరుగు శ్రీధర్, మెరుగు భిక్షపతి, వయస్సు 48 సంవత్సరాలు, వాటర్ ప్లాంట్ వ్యాపారం, కులం గౌడ. మంచంలో సీలింగ్ ఫ్యాన్ కు వేలాడుతూ ఉన్నాడు. గది మరియు అతని తల్లి మృతదేహం మెరుగు విజయ, వయస్సు 73 సంవత్సరాలు, బెడ్రూమ్లో నేలపై పడి ఉండడం, ఫ్యాన్ కు వేలాడుతున్న కొడుకును చూసిన తల్లి షాక్ కు గురై నేలపై పడి చనిపోయి ఉండవచ్చని తెలుస్తోంది. వీరికి కుటుంబం మధ్య కొన్ని కుటుంబ కలహాలు ఉన్నాయి. ప్రస్తుతం చనిపోయిన అతని భార్య మధ్య విడాకుల పిటిషన్లో కోర్టులో నడుస్తోంది. ఈస్ట్ ప్రగతి నగర్ మౌలాలీలో తల్లి మరియు కొడుకు మరణించారు. ఈరోజు 7:30 నిమిషాలకు 100కి కాల్ వచ్చింది. ఇద్దరు వ్యక్తులు ఆత్మహత్యకు పాల్పడ్డారని తెలిపారు. సమాచారం మేరకు పోలీసులు తూర్పు ప్రగతి నగర్ మౌలాలి వద్ద సంఘటనా స్థలానికి చేరుకుని ఒక మృతదేహాన్ని కనుగొన్నారు. మెరుగు శ్రీధర్, మెరుగు భిక్షపతి, వయస్సు 48 సంవత్సరాలు, వాటర్ ప్లాంట్ వ్యాపారం, కులం గౌడ. మంచంలో సీలింగ్ ఫ్యాన్ కు వేలాడుతూ ఉన్నాడు. గది మరియు అతని తల్లి మృతదేహం మెరుగు విజయ, వయస్సు 73 సంవత్సరాలు, బెడ్రూమ్లో నేలపై పడి ఉండడం, ఫ్యాన్ కు వేలాడుతున్న కొడుకును చూసిన తల్లి షాక్ కు గురై నేలపై పడి చనిపోయి ఉండవచ్చని తెలుస్తోంది. వీరికి కుటుంబం మధ్య కొన్ని కుటుంబ కలహాలు ఉన్నాయి. ప్రస్తుతం చనిపోయిన అతని భార్య మధ్య విడాకుల పిటిషన్లో కోర్టులో నడుస్తోంది.